నీచానికి దిగజారిపోయాడంటే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాడు. ఇది ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి అంబటి రాంబాబు అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాడు. పెట్టి గత కొన్ని రోజులుగా రోజుకు ఒక వీడియో చొప్పున ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వీడియోలు పెట్టుకుంటూ వస్తున్నాడు. అయితే సడన్గా ఇవాళ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇక్కడ తమ్మునేలు పెడుతున్నాను చూడండి. ఇంటూరి రవికిరణ్ మనందరికీ తెలిసిందే. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, మహిళలని కూడా చూడకుండా నీచాతి నీచంగా పోస్టులు పెట్టి ఫోటోలు మార్కింగ్ చేసి, మనం చెప్పలేం ఆ భాష, మనం ఇక్కడ చెప్తే బాగోదు, అంతలా ట్రోల్ చేసి వాడాడు. ఆడిపైన కేసులు పెట్టిన లోపలైతే పెట్టిన తమ్ముని చూసారా, యోధుడు ఇంటూరి రవికిరణ్ ఎందులోని అమనాబుద్ధులు తిట్టడం. నిజానికి సిగ్గేమని అనిపిస్తుంది అసలు. ఏమయ్యా నువ్వు మాజీ మంత్రివా లేదంటే నా యూట్యూబర్ అనుకుంటున్నావు, నాకు అర్థం కాదు. ఏం కర్మ నీకు? మేమంటే పిల్లల కొట్టులో అనుకో, నీకేం పోయే కాలం అని అడుగుతున్నా. మాజీ మంత్రి చివరికి ఏ స్థాయికి దిగజారిపోయాడంటే అమ్మనాభూతులు తిడుతూ మహిళలని కూడా చూడకుండా వాళ్ళ ఫోటోలు మార్పింగ్లు చేసే వ్యక్తుల్ని వాళ్ళని యోధులుగా పొగుడుతూ నీ ఛానల్లో పెట్టుకోవాల్సిన కర్మకు దిగజారిపోయావు. కర్మ పట్టేసింది నీకు, ఆ స్థాయికి దిగజారిపోయావు నువ్వు. ప్రజానాయకుడివి, ఆయన ఒక వీరుడు, నువ్వు ఒక ధీరుడివి. ఏం సిగ్గేమని అనిపించట్లా అసలు? సరే ఎన్ని పక్కన పెట్టి నేను తర్వాత మాట్లాడుకున్నాం. కానీ ఇంటూరి రవికిరణ్కి గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు నెలకి ఒక 73,000 రూపాయలు జీతం ఇచ్చేవారు డిజిటల్ కార్పొరేషన్లో. అంటే ఏంటి, ప్రభుత్వ ఉద్యోగి, ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటున్నాడు. ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటూ రాజకీయ పార్టీల గురించి, రాజకీయ నాయకుల గురించి ఎలా విమర్శిస్తాడయ్యా? నువ్వు చెప్పుకొని ఏ విధంగా విమర్శిస్తారు? అంటే మీ కార్యకర్తలకే ప్రజల సొమ్ము జీతాలుగా కట్టపెట్టేసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని తిట్టేయండి, వాళ్ళ ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని బూతులు తిట్టేయండి, ఫోటోలు మార్కింగ్ చేశానని చెప్పేసి ఉసుగొలిపేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసేసి ఇవాళ వాళ్ళ జైలు పాలు అయిపోతే వాళ్ళ జీవితాలు యోధుడు, వీరుడు, సూర్యుడు అని చెప్పేసి ఇక్కడ మీరు వచ్చి సర్టిఫికెట్లు ఇస్తారా? ఛీ, అసలు సిగ్గాని అనిపిస్తుంది నీకు అసలు? ఇప్పుడు అరెస్ట్ అయిన వ్యక్తుల్లో ఎవడు సంస్కారవంతంగా మాట్లాడి ఎవడు ప్రభుత్వాన్ని విధి విధానాల గురించి ప్రశ్నించడు చెప్పు. బోరుగడ్డ అనిల్ గడు చిన్న చిన్న పిల్లల్ని నీ ఇంట్లో నీ కూతుళ్ళు అంటే నీకు నొప్పి తెలిసేదేమో. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, వాళ్ళ కూతుర్ని ఉద్దేశించి అనకూడదు, అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. నేను నీ ఇంట్లో కూతుర్లు అంటే నీకు బాధ కదా, మనలంటే నొప్పి తెలిసేది. మీ Sri Reddy ఇద్దరు ఒకటే కేటగిరీ, నువ్వు Sri Reddy ఇద్దరు ఒకటే కేటగిరీ. ఆవిడ మహిళ, నువ్వు మొగుడు, అంతే తేడా. ఇది జెండర్ తేడా అంతే, బుద్ధులు రెండు ఒకటే. అర్థమైందా? ఎంతసేపు ఒకటే యావా, నేను చెప్పకూడదు ఇక్కడ. ఇద్దరు ఒకటే కేటగిరీ, ఒకటే. ఇద్దరు మనస్తత్వాలు సేమ్ ఉంటాయి, ఇద్దరు ఒకే విధంగా ఆలోచన చేస్తూ ఉంటారు. అంత కాకపోతే ఏంటంటే కొద్దిగా నోటితోలు కొద్దీ ఏదేదో మాట్లాడేస్తూ ఉంటుంది. నువ్వు కాస్త కంట్రోల్లో పెట్టుకొని కేవలం ఫోన్లో మాత్రమే మాట్లాడతాం మనం, అది కూడా హస్కీ వాయిస్. చేంజ్ చేసుకున్నావా? చేసుకుంటారు చేంజ్. మాజీ మంత్రి అయ్యింది పోరంబోగి ఎదవలందరికీ కూడా సర్టిఫికెట్లు ఇచ్చుకుంటా నీ స్థాయిని నువ్వు ఎందుకయ్యా దిగజారు చేసుకుంటావు నాకు అర్థం కావట్లా. నాకు చెప్పడానికి నాకు సిగ్గేస్తుంది, నీ గురించి మాట్లాడడానికి నిజంగా నాకు సిగ్గేస్తుంది. వాళ్ళ ఇది ప్రభుత్వాన్ని ప్రశ్నించేసాడా? ఏమన్నా ప్రశ్నించింది నువ్వు చెప్పు. ఏం పోస్టులు అయితే ఏం కేసులు పెట్టారు చెప్పు. అరెస్ట్ అని ఎవడైనా సరే ఎవరినన్నా తీసుకో, ఎవరినన్నా చూపించు చెప్పు. అది చెప్పలేరు. వాడు యోధుడు, వీడు వీరుడు. బోరుగడ్డ అనిల్ గారి గురించి కూడా ఒక వీడియో చేసే, ఇంకెందుకు లేటు? ఓ యోధుడు ఇంటూరి రవికిరణ్ అన్నావు కదా, పోరాట వీరుడు బోరుగడ్డ అనిల్ కుమార్ అని చెప్పేసి నాకు వీడియో చేసే. Sri Reddy గురించి కూడా ఒక వీడియో చేసే దరిద్రం వదిలిపోద్ది చేస్తాడు. ఫోన్ కాంటాక్ట్లు లేవేమో కానీ, ఒకవేళ ఫోన్ కాంటాక్ట్లు కానీ ఉండి ఉంటే కనుక Sri Reddy గురించి కూడా ఒక వీడియో చేస్తాడు. గొప్ప దేవత, మా పార్టీని కాపాడింది శ్రీరెడ్డే, Sri Reddy లేకపోతే మేము లేము, మేమే Sri Reddy, శ్రీరెడ్డే మేము. ఇవాళ ఏదో పరిస్థితులు బాగోక శ్రీరెడ్డిని అలా గాలికి వదిలేసామని కూడా మాట్లాడేస్తాడు. చేస్తాడు, రేపు ఎల్లుండో చేస్తాడు. శ్రీరెడ్డిని అక్రమంగా వేధిస్తున్నారు, అన్యాయంగా వేధిస్తున్నారు, అక్రమ కేసులు పెట్టారు. ఇంకా అదొక్కటే తక్కువ వచ్చింది. ఇంకా ఏం సిగ్గు అనిపించట్లేదు నీకు రాంబాబు? మళ్ళీ చెప్తున్నా నేను, ఈ పోరంబోకి ఎదవల్నే నువ్వు వెనకేసుకొస్తే నీ పరువే పోతే, బాగా గుర్తుపెట్టుకో. వాళ్ళు వేసిన వేషాలు, వాళ్ళు వేసిన పోస్టులు ప్రజలందరూ చూశారు. ఎవడో కూడా అయ్యో పాపం వాళ్ళు అరెస్ట్ అయ్యారంట అని అనట్లా, ఇంకా సంతోషపడుతున్నారు. అర్థమైందా? కావాలంటే ఎక్కడ దాకా వద్దు, మీ అఫీషియల్ పేజీలో ఇంటూరి రవికిరణ్ గారి పోస్ట్ కానీ వార్త కానీ వాళ్ళ భార్య మాట్లాడిన వీడియో కానీ వేస్తే ఆ కింద కామెంట్లు చదువుకో ఒకసారి. మీ పార్టీ కార్యకర్తలే మీ పార్టీ కార్యకర్తలే మిమ్మల్ని అమ్మనాబూతులు తిట్టుతున్నారు. అలాంటి పోరంబోకు యాదవ్ని పెంచి పోషించే 11 స్థానాలకే మనం పరిమితం అయ్యాము. ఇంకా వాళ్ళని వీరులు ధీరులు అని చెప్పి ఎందుకు లేపుతున్నారా? మీ పని ఏదో మీరు చేసుకోండి. అవసరమైతే వాళ్ళకి న్యాయపరంగా కాస్త సహాయం చేసి ఆ బెయిల్ ఏదో ఇప్పించి మీ పని మీరు చూడండి రా సవటల్లారా అని చెప్పేసి మీ కార్యకర్తలే తిడుతున్నారు. ఇక నువ్వు వచ్చేసి వీరుడు ధీరుడు అని చెప్పేసి నీకు వెనకేసుకు వచ్చేస్తున్నావు. నీకు దిక్కు మొక్కు ఉండదు. కాస్త సిగ్గుపడాయా, నువ్వు మాజీ మంత్రివి కదా. వాళ్ళందరూ వీరులు. ఇంకా రానున్న రోజుల్లో పంచప్రభాకర్ గాడు, ఆ బోరుగడ్డ గాడు, ఆ Sri Reddy వీళ్ళందరినీ కూడా మనం భుజాన్ని వేసుకొని మా పార్టీకి వీళ్ళే వీరులు. Sri Reddy ని ఉద్దేశించి చెప్పేసి ఇంకా పోరాట యోధురాలు Sri Reddy తమ్మునేలు అదే పెడతా. తమ్మునేలు కూడా ఆ పోరాట యోధుడు ఇంటూ రవికిరణ్ అని పెట్టావు కదా నువ్వు. నేను నువ్వు Sri Reddy గురించి మాట్లాడని పెడతా. పోరాట దేవత అని చెప్పేసాను, లేదంటే ఇంకోటను ఇంకోటను, లేదంటే పోరాట యోధురాలు అని చెప్పేసి అని పెట్టి, ఎందుకంటే రేపు ఎల్లుండి నువ్వు ఖచ్చితంగా చేస్తావు Sri Reddy మీద వీడియో, నాకు తెలుసు ఆ విషయం. కాస్త సిగ్గుపడు, సిగ్గుపడి ఇంక ఈ సెల్ రేసాలు మానే. అయినా నీకు యూట్యూబ్ ఛానల్ ఎందుకు పిచ్చ కాకపోతే ఇంక యూట్యూబ్ ఒకటి తక్కువ వచ్చింది మనకి. నేను యూట్యూబ్లో ప్రభుత్వాన్ని ప్రశ్నించేస్తా, ప్రశ్నించు, కానీ ఇలాంటి ఎదవల్ని వెనకేసుకురామాకు అని అడుగుతున్నా. ఆడెవడైతే ఉన్నాడో ఇలాంటి ఎదవల్ని వెనకేసుకురామాకు అని చెప్తున్నాం. మేము చెప్పేది అది. అది గుర్తుపెట్టుకొని మనసు ఉంటే బాగుంటుంది. లేదు మేము ఎలాగే తంగలాడతామంటే ఇక మా బోటలతో తనిపించుకోవాలి. నువ్వు ఈ స్థాయి